చంపలేదు, వస్త్రపు చెంగును మాత్రమే కత్తిరించుకొని వచ్చాడో చూద్దాం. చదువమ్మ ఏమంటాడో.
ఇతడు యెహోవా చేత
ఇతడు అనగా సౌలు యెహోవా చేత అభిషేకము నొందినవాడు గనుక యెహోవా చేత అభిషిక్తుడైన నా ప్రభువునకు నేను ఈ కార్యము చేయను.
అభిషేకము నొందినవాడు కనుక యెహోవా చేత అభిషిక్తుడైన నేను ఈ కార్యం చేయను. యెహోవాను బట్టి ఇతని నేను చంపనని తన జనముతో చెప్పెను.
యెహోవాను బట్టి అతనిని నేను చంపనని తన జనముతో చెప్పెను. దేవునికి స్తోత్రం చేయలేదు. ఎందుకు చంపట్లేదు దావీదు సౌలు రాజునంటే ఒకే ఒక కారణం. ఏంటా కారణం అంటే, ఇశ్రాయేలు ప్రజలకి రాజు కావాలని ప్రజలు అడగగా దేవుడే సౌలు అనబడుతున్న వాడిని అభిషేకించి ఏం చేశాడు? రాజుగా చేశాడు. కనుక దేవుని చేత అభిషేకింపబడి దేవుని చేత నియమింపబడిన రాజుని మనము హత్య చేయకూడదయ్యా అని దేవుని యొక్క మాటకి ఏం చేశాడంట? దావీదు లోబడ్డాడు, విధేయత కనపరిచాడు, అలాగనే భక్తిని కూడా కనపరుస్తూ వచ్చాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వేళ ఎంగేద్ అనే ప్రాంతంలో జరిగిన సంఘటన ఏంటంటే, ఇదిగో శత్రువు కాదు గాని శత్రువుగా మలుచుకున్న ఈ సౌలు దావీదుని చంపజూస్తే, దావీదు అతని చంపటానికి అవకాశం వచ్చినప్పటికీ దేవుని మాటను బట్టి దేవునికి విధేయుడై ఆ పగను కోపమున పక్కన పెట్టేసి ఆయన ఏమంటున్నాడు? దేవుని యొక్క మాటకు విధేయత కనపరిచాడు. కనుక ఎంగేద్ అనే ప్రాంతం నుంచి మనం ఏం నేర్చుకుంటున్నామంటే, దావీదు చరిత్ర ద్వారా విధేయతను మనం నేర్చుకుంటున్నాం. చెప్పలకూడదు దేవునికి స్తోత్రం చేయలేదమ్మా. కనుక యేసు ప్రభు వారు కూడా దావీదుకు సాదృశ్యంగా కనపడుతూ వచ్చాడు. పరమగీతాలమే సొలొమోను రాజుతో సమానముగా దేవుని పోల్చుకుంటూ వచ్చాం. కనుక ఎంగేదు వనములో ఇదిగో ద్రాక్ష తోటలో పూగుత్తితో సమానుడు అంటే దావీదు ఎలాగైతే సౌలు రాజును క్షమించాడో అలాగనే మన రక్షకుడైన యేసు క్రీస్తు వారు మనము కూడా పాపము చేసి నేరము చేసి దోషమైన జీవితాన్ని మనం జీవిస్తూ దేవునికి శత్రువులమై ఉండగా ఆ శత్రువులైన మనల్ని కూడా దేవుడు ఏం చేస్తాడంట? ప్రేమించాడు, కనికరించాడని వాక్యము సెలవిస్తున్నది. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అందుకని ఆమంటే నా ప్రియుడు ఎంగేదు ద్రాక్ష తోటలో కర్పూరపు పుష్పముతో సమానుడు అంటుంది. కనుక మన దేవుడు ఎలాంటి వాడంటే, ఎవరైనా సరే నేరము చేసినా, పాపము చేసినా, దోషము చేసినా ఆయన యొద్దకు రాగలిగితే, ఆయనను ప్రేమించటం ప్రారంభించగలిగితే దేవుడు మన మీద జాలి